చిక్కుడుకాయలు టమోటాల పుల్లగూర. ఎప్పుడూ చిక్కుడుకాయ తాలింపే లేకుండా ఇది కొత్తగా చేస్తున్న రెసిపీ. చిక్కుడుకాయలు, దానికి కావాల్సిన పదార్థాలు: చిక్కుడుకాయలు, టమోటాలు, చింతపండు, ఉప్పు, పచ్చిమిరపకాయలు. తర్వాత తిరగవాత వేసేదానికి నూనె, కరివేపాకు, తిరగవాత గింజలు. ఫ్రెండ్స్, స్టవ్ మీద కుక్కర్ పెట్టి గ్యాస్ వెలిగించి అందులో కొద్దిగా ఆయిల్ వేసి, నేను ఆయిల్ చాలా తక్కువ వాడతా ఫ్రెండ్స్. ఆయిల్ బాగా వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు, మీకు ఎలా కారం తినాలనుకుంటే అలా, కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. నేను కాలు కేజీ చిక్కుడుకాయలకు ఒక 15 పచ్చిమిరపకాయలు వేసినాను ఫ్రెండ్స్. అవి వేసి బాగా చిటపటలాడి దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. బాగా వేగిన తర్వాత చిక్కుడుకాయలు ముందుగానే తెచ్చిపెట్టి బాగా కడిగి చిన్న చిన్న ముక్కలు చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ చిక్కుడుకాయలు కొంచెం గింజలు ముదిరినట్టువైతే ఈ పుల్లగూరకు బాగుంటాయి. ఆ పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఈ చిక్కుడుకాయలు అందులో వేసి బాగా వేయించాలి. బాగా దూరగా ఎంత బాగా వేయిస్తే పుల్లగూర అంత బాగుంటుంది ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు బాగా వేగిన తర్వాత టమోటాలు వేయాలి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత టమోటాలు వేస్తే ఇందులో వాటర్ ఉంటుంది కాబట్టి చిక్కుడుకాయలు ఏగవు ఫ్రెండ్స్. అందుకని పచ్చిమిరపకాయల తర్వాత చిక్కుడుకాయలు వేసి బాగా వేయించాలి. తర్వాత అందులో టమోటాలు వేయాలి. టమోటాలు వేసి బాగా వేయించాలి. తగినంత ఉప్పు, అందులో మనం బాగా కడిగి నానబెట్టుకొని పెట్టుకున్న చింతపండు కూడా కొంచెం ఫ్రెండ్స్ వేసేయాలి. వేసిన తర్వాత ఇవన్నీ బాగా వేయించాలి. పుల్లగూరలు అంటే బాగా వేయించడంలోనే ఉంటుంది ఫ్రెండ్స్ టేస్ట్ అనేది. మనం ఎంత బాగా వేయించుకుంటే అంత బాగా టేస్ట్ ఉంటుంది. పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయలు, టమోటాలు, ఉప్పు, చింతపండు అన్నీ వేసేసిన ఫ్రెండ్స్. అందులోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత అంతా బాగా వేయించాలి. మనం వేయించడంలోనే ఉంటాయి ఫ్రెండ్స్ కూరల టేస్ట్ అనేది. అన్నీ ఇలా బాగా ఫ్రై అయిపోవాలి ఫ్రెండ్స్. అయిపోయిన తర్వాత అందులో తగినన్ని వాటర్, దీంట్లో ఎక్కువ పట్టవు ఫ్రెండ్స్, తగినన్ని కొద్దిగా వేసుకొని బాగా కలిపి తర్వాత కుక్కర్ మూత పెట్టాలి ఫ్రెండ్స్. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్.
ఇందులో వాటర్ ఎక్కువ అని మీకు అనిపిస్తే కొంచెంసేపు స్టవ్ మీద పెట్టి ఆ వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత ఇలా కావాలి ఫ్రెండ్స్. ఇలా అయిన తర్వాత దీన్ని పప్పు గుత్తి తీసుకొని బాగా రుద్దుకోవాలి ఫ్రెండ్స్. పప్పు బాగా దుద్దిన తర్వాత ఇలా తయారవుతుంది ఫ్రెండ్స్. తర్వాత పొయ్యి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెనం పెట్టి అందులో తగినంత ఆయిల్ ఫ్రెండ్స్. ఎవరిష్టం వాళ్ళదే, నేనైతే చాలా తక్కువ వాడతా ఫ్రెండ్స్. నాకు ఆయిల్ ఎక్కువ వాడడం ఇష్టం ఉండదు. ఆయిల్ బాగా వేడెక్కింది ఫ్రెండ్స్. అందులో ఆవాలు, ఎర్రగడ్డలు వేసి కొంచెంసేపు బాగా వేయించాలి ఫ్రెండ్స్. బాగా వేయించుకున్న తర్వాత గోల్డిష్ కలర్లో ఎర్రగడ్డలు వేగిన తర్వాత కరివేపాకు ఫ్రెండ్స్, తర్వాత కొత్తిమీర కూడా ఇందులోనే వేసేసి కొంచెం బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. అందులో మనం ఎనుపుకున్న పుల్లగూర అందులో వేసేసేయాలి. నేను ఒకటి చెప్తా చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ వస్తుంది అనుకోవడం పొరపాటు. ఆయిల్తో ఏం టేస్ట్ రాదు. మనం వేసుకుంటే ఉప్పు, కారము, పులుపు ఇవన్నీ సమానంగా ఉంటే ఆ కూర టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఆయిల్ వేయడం వల్ల టేస్ట్ వస్తుంది అనేది అంతా వచ్చి మాటలే. ఇలా బాగా కొద్దిసేపు వేయించుకొని చిటికెడు చక్కెర కానీ లేదా దాని బదులు బెల్లం కానీ కొంచెం దీంట్లో వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా పుల్లగూర చిక్కుడుకాయల టమాటాల పుల్లగూర రెడీ అయింది ఫ్రెండ్స్. బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. పుల్లగూర రెడీ అయిన తర్వాత ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అన్నంలో కలిపి మా చంటికి రెండు ముద్దలు తినిపిస్తా, ఎలా ఉందో మా చంటినే చెప్తుంది. ఆ పుల్లగూరతో ఈ అన్నంలో కలిపి మా చంటికి పెట్టినా ఆ టేస్ట్ ఎలా ఉంటుందో మా చంటి చెప్తుంది, వినండి ఫ్రెండ్స్.
వావ్, మా ఆంటీ చాలా బాగా చేసింది ఫ్రెండ్స్. చిక్కుడుకాయ టమోటాలు వేసి పుల్లగూర నేను ఎప్పుడూ తినలేదు, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసి తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మా ఆంటీ చాలా బాగా చేసింది. Thank you friends for watching this video. Like and share and subscribe friends. Bye friends.